దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరికీ ప్రైజ్ the lord అండి. మన ప్రభును మన రక్షకుడు యేసు క్రీస్తు నామములో Heavenly Light Ministries తరపున శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయము మరి జూన్ మాసము 9వ తారీఖున మనము పాట పాడుకుంటూ దేవుణ్ణి మహిమపరుద్దాం. Hallelujah. Thank you Lord Jesus. వర్ణించలేను, వివరించలేను, యేసయ్యా నీవు నాకు చేసిన మేలు. వర్ణించలేను, వివరించలేను, యేసయ్యా నీవు నాకు చేసిన మేలు. యేసయ్యా నీవు నాకు చేసిన మేలు, యేసయ్యా నీవు నాకు చేసిన మేలు, యేసయ్యా నీవు నాకు చేసిన మేలు, యేసయ్యా నీవు నాకు చేసిన మేలు. వర్ణించలేను, వివరించలేను, యేసయ్యా నీవు నాకు చేసిన మేలు. అంధకారమైన నాకు వెలుగునిచ్చినావు, ఆఖరి బొట్టు వరకు రక్తమిచ్చినావు. అంధకారమైన నాకు వెలుగునిచ్చినావు, ఆఖరి బొట్టు వరకు రక్తమిచ్చినావు. ఏమని వర్ణింతును, రుణం ఎలా తీర్చను, ఏమని వర్ణింతను, రుణం ఎలా తీర్చను, యేసయ్యా నీవు నాకు చేసిన మేలు, యేసయ్యా నీవు నాకు చేసిన మేలు. వర్ణించలేను, వివరించలేను, యేసయ్యా నీవు నాకు చేసిన మేలు. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మరి వాగ్దానాన్ని మనము విందామండి. మన మధ్య వాగ్దానాన్ని మరి వాక్యోపదేశం చేయడానికి పాస్టర్ Solomon Raj గారు సంఘ కాపరి ఉన్నారు. మరి వాక్యాన్ని మనకి తెలియజేస్తారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. మరి ఉదయకాలము దేవుని వాగ్దానము చదువుకొని ధ్యానించుకుందాం. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనం. హల్లెలూయా. అందరూ ఈ మాట బాగా పరిచయం కలిగిన వాక్యము. మనమందరం దీన్ని ఏమంటామంటే టెలిఫోన్ నంబర్ అంటాం. హల్లెలూయా. ఏమంటాం? Telephone number. ఈ టెలిఫోన్ నంబర్ మానవులకు సంబంధించినది కాదు. చెప్పండి, స్నేహితులకు, బంధువులకు, శ్రేయోభిలాషులకు, లేకపోతే మనము కుటుంబస్తులకు సంబంధించినది కాదు. కానీ మన పరలోకపు తండ్రి అయిన దేవాది దేవుని టెలిఫోన్ నంబర్గా మనం దీన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. హల్లెలూయా. నీవు నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. ఆమేన్. జస్ట్ స్మాల్ వర్డ్ ఏంటి? నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను, అంతే. నువ్వు నాకు మొర్రపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను. అది చాలా సింపుల్గా ఉంది, కానీ అందులో ఉన్న గొప్ప ఆశీర్వాదాన్ని మనం గమనిద్దాం. కాల్ టు మీ, ఏమన్నాడు? మొర్ర పెట్టుము అని ఇంగ్లీష్లో ఏముందంటే కాల్ టు మీ అని ఉంది. మనము ప్రార్థన అంటే ఏమని చెప్తాం? ప్రేయర్ అని చెప్తాం కదా. కానీ మొర్ర పెట్టటము అనే మాటను ఇంగ్లీష్లో తర్జుమా చేస్తే కాల్ అని ఉంది. అంటే కాల్ అంటే ఏంటి? పిలవటం. హల్లెలూయా. చెప్పండి, పిలవటం, లేకపోతే పలకరించటం, లేకపోతే సంభాషించటం. హల్లెలూయా. ఇక్కడ call to me and I will answer you అన్నాడు. నీకు నేనేం చేస్తాను? ఉత్తరమిస్తాను అన్నాడు. ఇప్పుడు ప్రతిదినము మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా ఉంటాం, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసేవారిగా ఉంటాం, దేవుని సన్నిధిలో మొర్ర పెట్టేవారిగా ఉంటాం, దేవుని సన్నిధిలో ఎలుగెత్తి అడిగేవారిగా ఉంటాం, దేవుని సన్నిధిలో మనము గోజాడేవారిగా ఉంటాం, దేవుని సన్నిధిలో కన్నీరు విడిచేవారిగా ఉంటాం, దేవుని సన్నిధిలో మనము నిట్టూర్పులు విడుస్తూ రోదిస్తూ ఉండేవారిగా ఉంటాం. హల్లెలూయా. అంటే దేవుని దగ్గర ప్రార్థన చేసే విషయంలో, మొర్ర పెట్టే విషయంలో ఎన్నో విధానాలు ఉన్నాయి, ఎన్నో రకాలు ఉన్నాయి. నీవు నేను దేవునికి మొర్ర పెట్టటము ఏ విధంగా మొర్ర పెడుతున్నాం అంటే, కొంతమంది మోకాళ్ళు వేసి దేవుని సన్నిధిలో మొర్ర పెడుతూ ఉంటారు. హల్లెలూయా. కొంతమంది దేవునికి మొర్ర పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే చేతులు పైకెత్తి మొర్ర పెడతారు. హల్లెలూయా. కొంతమంది దేవుని సన్నిధిలో మొర్ర పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే ఉపవాసం ఉండి మొర్ర పెడతారు. కొంతమంది దేవుని సన్నిధిలో మొర్ర పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే దేవుని దగ్గర కన్నీరు కారుస్తూ మొర్ర పెడతారు. ఆమేన్. అంటే మొర్ర పెట్టేది నానా విధాలుగా ఉంది, కానీ దేవుని జవాబుకు ఎలా ఉంటదంటే సూటిగా ఉంటది. హల్లెలూయా. స్పష్టంగా ఉంటది. హల్లెలూయా. దేవుని జవాబులో ఏమాత్రము ఏముండదు? గందరగోళం ఉండదు. హల్లెలూయా. నీవు నేను ప్రార్థన చేస్తుంటే ఎన్నో గందరగోళాలు ఉంటాయి ప్రార్థనలో. చెప్పండి, ఎన్నో రకాల ప్రార్థన చేసేటప్పుడు నిట్టూర్పులు ఉంటాయి. కానీ దేవుని జవాబు చాలా స్పష్టంగా ఉంటుంది. ఇక్కడ అంటున్న మాట చూడండి, నేను నీకు ఉత్తరం ఇచ్చేదని అంతే. నువ్వు ఏదైతే మొర్ర పెడతావో నేను దానికి స్పష్టంగా ఉత్తరం రాస్తా. ఉదాహరణకు నేను ఈ ఉదయకాలము ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాను. ఏమని ప్రార్థన చేస్తున్నాను? ఎగ్జాంపుల్ కోసము మనం చూద్దాం. ఒకసారి ఈ విధంగా ధ్యానిద్దాం. మొదటి దినవృత్తాంతం గ్రంథంలో ఒక వ్యక్తి కనపడతాడు, అందరికి తెలిసిన వ్యక్తి. ఎవరైనా? యబ్బేజు. చెప్పండి, ఎన్నో అధ్యాయము? 4వ అధ్యాయంలో ఒక చక్కని ప్రార్థన చేస్తున్నాడు ఆయన. చూద్దాం ఒకసారి. యబ్బేజు 4వ అధ్యాయము 9వ వచనము 10వ వచనం. యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడై ఉండెను. వేదన పడి అతని కంటిని అతని తల్లి అతనికి యబ్బేజును పేరు పెట్టెను. యబ్బేజు ఇజ్రాయేలు దేవుని గూర్చి మొర్ర పెట్టి, హల్లెలూయా. ఇందాక మనము యిర్మీయా 33:3 ఏమన్నాం? నీవు నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. ఆమేన్. ఇక్కడ యబ్బేజు ఏం చేస్తున్నాడు చెప్పండి? మొర్ర పెట్టి అని అంటున్నాడు. ఎవరికి? ఇజ్రాయేలు దేవునికి మొర్ర పెట్టి. హల్లెలూయా. ఇప్పుడు నీవు నేను కూడా ఎవరికి మొర్ర పెట్టాలి చెప్పండి? ఇజ్రాయేలు దేవునికి మొర్ర పెట్టాలి, మొదటి విషయం. తర్వాత ఏమన్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. అంటే తన అంశం చెప్తున్నాడు, ఏం అడగాలనుకుంటున్నాడు స్పష్టంగా అడుగుతున్నాడు. ఏమంటున్నాడు? నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి, ఏంటంటే మొదటిది చెప్పండి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరచి, చెప్పండి, నా సరిహద్దులను విశాలపరచి నీ చేయి నాకు తోడుగా ఉంచి, ఏంటంట? నీ చేయి నాకు తోడుగా ఉంచి దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థన చేయగా దేవుడు అతని మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. ఆమేన్. అని ఎంత స్పష్టంగా అడిగాడో దేవుడు అంత స్పష్టంగా జవాబిచ్చాడు. హల్లెలూయా. అంటే మొర్ర పెట్టటము, ప్రార్థన చేయటము, అడగటము, గోజాడటము, నిట్టూర్పులు విడటము దేవుని సన్నిధిలో ఎలా ఉండాలంటే స్పష్టంగా ఉండాలి.
ఈరోజు ఒకటి అడిగి రేపు ఇంకోటి అడగకూడదు. చెప్పండి, ఈరోజు ఒకటి ప్రార్థన చేసి రేపు ఇంకోటి ప్రార్థన చేయకూడదు. ఈరోజు ఇది కావాలి ప్రభా అని అడిగి రేపు ఇంకోటి కావాలి ప్రభా అని అడగకూడదు. ఏమడుగుతున్నావో, దేని గురించి అడుగుతున్నావో స్పష్టత ఉండాలి. నీవు నిర్ధారించుకొని నీకు నీవు ఒక సరి అయిన నిర్ణయం తీసుకొని, ఇది నా జీవితానికి చాలా అవసరము, ఇది నేను నా జీవితానికి చాలా ఏమంటారు ప్రాముఖ్యమైనది అనుకొని అప్పుడు అడగాలి. ఏది పడితే అది అడగద్దు దేవుడి దగ్గర, ఏది పడితే అది మొర్రపెట్టద్దు దేవుడి దగ్గర. మొర్ర పెట్టేది స్పష్టంగా మొర్ర పెట్టాలి. యబ్బేజులాగా క్లారిటీ ఉండాలి. చెప్పండి, ఎలా ఉండాలి? క్లారిటీతో ప్రేయర్ చేయాలి. చాలా మంది విశ్వాసులు ఎందుకు పొందుకోలేకపోతున్నారంటే వారికి ఏం లేదు, క్లారిటీ లేదు. ఏమని ఎలాగ అడగాలి, ఎలాగా దేవుడి దగ్గర పొందుకోవాలి, సరి అయిన క్లారిటీ అవగాహన లేక లేకపోతున్నారు. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు చూడండి, నేను నీకు ఇస్తాను, నేను మొర్రపెట్టిన దాన్ని నీకు అనుగ్రహిస్తాను, నేను బాగు చేస్తాను, నువ్వు అడిగిన దాన్ని స్పష్టంగా ఉత్తరం ఇస్తాను. కానీ నువ్వు అడిగేటప్పుడు చాలా స్పష్టంగా అడుగు, చాలా ఏమంటారు అవగాహనతో అడుగు. ఏమడుగుతున్నావు, నీకు నువ్వే ఒక నిర్ధారణకు రా. ఏం అడగాలనుకుంటున్నావో దేవుడి దగ్గరకు వచ్చి. ఇతను వచ్చి అడిగేటప్పుడు అతని జీవితం ఎలా ఉంది? వేదనతో ఉంది. తన తల్లి అతను కనినప్పుడు ఎలాగందంట? వేదనతో కందంట. కానీ అతను దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు దేవుని యందు విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి ఏం చేశాడు? మొర్ర పెట్టడం మొదలు పెట్టాడు. నన్ను ఆశీర్వదించు అన్నాడు. ఆమేన్. ఏమన్నాడు చెప్పండి? ఫస్ట్ ఆశీర్వదించు అన్నాడు. తర్వాత ఏమన్నాడు? నా సరిహద్దులు విశాలపరచు అన్నాడు. మూడోది ఏమన్నాడు? నీ చేయి నాకు తోడుగా ఉండని అన్నాడు. నాలుగోది ఏమన్నాడు? ఏ అపాయము రాకుండా, ఏ కీడు రాకుండా నన్ను కాపాడు, లేకపోతే భద్రపరచు అని అన్నాడు. అంటే అతను అడగాలనుకున్నది స్పష్టంగా అడిగాడు. మరి నువ్వెలా అడుగుతున్నావు? ఈ ఉదయకాలం ఏది పడితే అది అడిగేస్తున్నావేమో, ఏమాత్రం ఆలోచన లేకుండా అనాలోచనగా ప్రార్థన చేస్తున్నావేమో, ఏమాత్రం గురి లేకుండా ప్రార్థన చేస్తున్నావేమో, ఏమాత్రము నీవు ప్రార్థన చేసేటప్పుడు విశ్వాసం లేకుండా, నమ్మకం లేకుండా ప్రార్థన చేస్తున్నావేమో. అలా ప్రార్థన చేయొద్దు, అలా మొరపెట్టద్దు. దేవుడి దగ్గర స్పష్టంగా ప్రార్థన చేసి స్పష్టంగా పొందుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. మరి ఉదయకాలము నీవు నాకు మొర్రపెట్టము, నేను నీకు ఏం చేస్తాను?
ఉత్తరమిస్తాను. దేవుడు ఖచ్చితంగా ఉత్తరమిస్తాడు. ప్రార్థన చేద్దాం, మనందరం ప్రార్థన చేద్దాం, మనందరం మొర్ర పెడదాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును బట్టి, నీ సత్యమును బట్టి వందనాలు. అవును ప్రభువా, ఎంతమంది అయితే ఈ ఉదయకాలం నీ సన్నిధిలో మొర్ర పెడుతున్నారో ప్రతి వారికి నువ్వు ఉత్తరము తిరిగి దయచేయమని అడుగుతూ ఉన్నా. అవును ప్రభువా, ప్రార్థన ఆలకించువాడు అని చెప్తున్నావు. తండ్రి నీకు వందనాలు. నీవు నాకు మొర్ర పెట్టుము, నేను ఉత్తరం ఇస్తానంటున్నావు. అవును ప్రభువా, మొర్ర పెడుతూ ఉన్నాం. మేము అడిగేది స్పష్టంగా యబ్బేజులాగా అడగటానికి సహాయం చేయండి. నన్ను ఆశీర్వదించు, నా సరిహద్దులు విశాలపరచు, నీ చెయ్యి నాకు తోడుగా ఉంచు ప్రభా, ఏ కీడు రాకుండా నన్ను కాపాడు అని ప్రార్థన చేసినట్టు ఈ ఉదయకాలము ప్రభా మేమందరము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా అందరి ప్రార్థనకు జవాబు దయచేయండి, ఉత్తరము దయచేయండి. ఎవరైతే ఉదయకాలము తండ్రి ఉద్యోగాల నిమిత్తం వెళ్తున్నారో వారి ఉద్యోగాల్లో వారికి ఆశీర్వాదం దయచేయండి. ఎవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వారి ప్రయాణాల క్షేమం దయచేయండి. ఎవరైతే ప్రభా బాగులేక ప్రభా వైద్యం కొరకు తండ్రి ప్రభా హాస్పిటల్స్కి వెళ్తున్నారో వారందరికీ స్వస్థత దయచేయండి. ఎవరైతే ప్రభా నీకు వందనాలు తండ్రి ఆర్థిక సమస్యలతో ప్రభా తండ్రి నీకు వందనాలు ఆర్థిక తండ్రి ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తున్నారు వారందరినీ ఆర్థికంగా ఆశీర్వదించండి ప్రభా. తండ్రి నీకు వందనాలు తండ్రి. పిల్లలందరూ ప్రభా స్కూల్స్ కి ప్రభా తండ్రి రీజాయిన్ అవుతూ ఉండగా వారందరి భవిష్యత్తుగా తోడు దయచేయమని అడుగుతూ ఉన్నాం. ఎవరైతే ప్రభా సేవకులు సేవకురాలు ఉన్నారో వారి పరిచర్యలు దీవించండి, ఆశీర్వదించండి. మా దేశమును, మా రాష్ట్రమును ప్రభా మా ప్రభుత్వాలను ఆశీర్వదించండి. సంఘాలను, సంఘ కాపరులను, ప్రతి వారిని దీవించమని అడుగుతూ నీకే మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మనందరినీ దీవించును గాక. Heavenly Light Ministries, Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ దాన్ని ఏమంటారు ప్రమోట్ చేయాల్సిందిగా కోరుతూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. Thank you.